congress party పైన మాజీ శాసనసభ్యులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇదివరలో వాళ్ళు ఉన్నప్పుడు గోదావరి నీళ్ళు తీసుకొచ్చిండ్రు, congress party నాయకులు రాగానే రక్త పేర్లు పారుతున్నాయని చెప్తున్నాడు. అదంతా కూడా తప్పుడు ప్రచారం చేస్తుండ్రు. ప్రతి గ్రామంలో కూడా అది brs పార్టీ నాయకులను ఒక విధానంగా రెచ్చగొట్టే విధంగా, congress party నాయకులను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించుకుంటూ ఘర్షణ వాతావరణాన్ని సృష్టించి వారే అనుచితమైనటువంటి ముఖ్యమంత్రి పైన కానీ స్థాయిని మరచి ముఖ్యమంత్రి పైన శాసనసభ్యులపైన అనవసరంగా వ్యాఖ్యలు చేయటం, రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. మీ యొక్క విధానం ఏందనేది గతంలో అడ్వకేట్ యుగంధర్ పైన కానీ, పాల్వాయి నగేష్ పైన కానీ, సింగిల్ విండో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తిమ్మాపురం గ్రామంలో ఏ విధంగా congress party నాయకులపైన దాడి చేసిండ్రో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి. మీరు వ్యాఖ్యలు చేసే ముందు మీ విధానం ఏందనేది మీరు తెలియజేసుకుంటే చాలా గుర్తించి ప్రవర్తిస్తే మంచిగుంటుంది. కేవలం రాజకీయ లబ్ధి కోసం రేపు జరగబోయే పార్లమెంటు స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంగా వాళ్ళు congress party నాయకులపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. గోదావరి జలాలు మేము తెచ్చినామని చెప్తున్నాడు. అసలు గోదావరి జలాలు తీసుకొని వచ్చినప్పుడు రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నాడు రాజశేఖర రెడ్డి గారు కొడకండ్ల దగ్గర గోదావరి జలాలను వదిలిపెట్టడం జరిగింది. ఆ రోజు అసలు నువ్వు రాజకీయంలో ఉన్నావా? ఈ శాసనసభ్యులు రాజకీయంలో ఉన్నారా? మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ అసలు రాజకీయంలో ఉన్నారా? మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రజలకు ఇవన్నీ తెలుసు. ప్రజలకు ఏవి తెలియదు అనుకొని మాట్లాడడం పద్ధతి కాదు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, స్థానిక ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ ఎన్నికల్లో కానీ అర్వపల్లి మండలంలో ఒక్క స్థానం కూడా గెలవదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జాజిరెడ్డిగూడెం మండలంలో ఒక్క స్థానం కూడా గెలవదు, ఒక్క వార్డు మెంబర్ కూడా గెలవ గెలవని గెలవని విధంగా మేము మా కార్యకర్తలందరం మేము గట్టిగా కృషి చేస్తాం. మిమ్మల్ని మళ్ళీ ఒకసారి తరిమి కొట్టేటందుకు మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం నిజమైనటువంటి ఆరోపణలు చేయండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు ప్రవర్తించండి. ప్రవర్తిస్తే కనీసం మిమ్మల్ని ఒక నాయకులుగా కూడా గుర్తిస్తారు తప్పితే ఈ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిరంటే మరొకసారి తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.